ఖరీదైన లోహాల గురించి ప్రస్తావన వస్తే బంగారం ముందు వరుసలో ఉంటుంది. బంగారం గురించి తెలిసిన వారికి క్యారెట్ అనే పదాలు తెలిసే ఉంటాయి. బంగారం స్వచ్ఛతను కొలవడానికి క్యారెట్ అనే యూనిట్ను ఉపయోగిస్తారు. ఈ క్యారెట్లు బంగారం మిశ్రమం స్వచ్ఛతను వ్యక్తపరుస్తాయి. బంగారంలో ఇరవై నాలుగు, ఇరవై రెండు, ఇరవై, పద్దెనిమిది, పద్నాలుగు క్యారెట్లుగా ఉంటాయి. క్యారెట్ విలువ పెరిగే కొద్దీ బంగారం స్వచ్ఛత పెరుగుతుంది. ఫలితంగా బంగారం ధర కూడా ఎక్కువగా ఉంటుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం స్వచ్ఛతను సూచిస్తుంది. దీని వలన ఆభరణాలుగా మార్చడం కష్టమవుతుంది. దీనితో ఎటువంటి ఆభరణాలు తయారు చేయలేరు. ఇది బంగారం స్వచ్ఛమైన రూపం కాబట్టి ఇది ఇరవై రెండు క్యారెట్ల కంటే ఖరీదైంది. దీనిని తరచుగా పెట్టుబడులలో ఉపయోగిస్తారు. ఇరవై రెండు క్యారెట్ల బంగారంలో రాగి, జింక్ వంటి ఇతర లోహాలు రెండు భాగాలతో కలిపి ఇరవై రెండు భాగాల బంగారం ఉంటుంది. ఈ క్యారెట్ బంగారాన్ని నైన్ వన్ సిక్స్ బంగారం అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఇందులో తొంభై ఒకటి పాయింట్ అరవై రెండు శాతం స్వచ్ఛమైన బంగారం ఉంటుంది.
నా పేరు సందీప్. మేము విశ్వకర్మ స్ట్రీట్లో బంగారం షాప్ ఉంది. నేను వర్క్ షాపు గత ఐదారు సంవత్సరాలుగా నేను ఈ ఫీల్డ్లోకి వచ్చాను. నేను ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ఇదే వర్క్ చేస్తున్నాను. క్యారెట్స్ అంటే ఎక్కువగా ట్వంటీ టూ క్యారెట్ ఇప్పుడు రన్నింగ్లో ఉంది. ట్వంటీ టూ క్యారెట్ అంటే hallmark hallmark item twenty two carat purity ఎక్కువ ఉంటుంది దాంట్లో. నార్మల్ ఎయిటీన్ క్యారెట్ నార్మల్గా మన బజార్లో నడిచేది అయితే twenty two carat eighteen twenty two carat nine one six or eighty K D M. Eighty K D M అంటే ఆల్మోస్ట్ నైన్టీన్ ట్వంటీ క్యారెట్స్ అలా ఉంటుంది. బట్ రెగ్యులర్గా ఎక్కువ అయితే ట్వంటీ టూ క్యారెట్ ఐటమ్స్ నడుస్తాయి. ట్వంటీ ఫోర్ అంటే pure gold, మన బిస్కెట్ గోల్డ్ మనం ఎలా మనం బయట పర్చేజ్ చేసామో అది ప్యూర్ ఉన్నది ఉన్నది తీసుకుంటే ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ చేయొచ్చు. బట్ చేయాలనుకుంటే ఓన్లీ చిన్న బట్ రింగ్ టైప్ చేయాలంటే చేయొచ్చు, అంతేగాని వేరే ఆర్నమెంట్ ఏది ఇట్లా స్టిఫ్నెస్ ఉండదు అన్నట్టు. ఆర్నమెంట్ తొందరగా వంగిపోవడము చేయడానికి రాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఖచ్చితంగా దాంట్లో కాపర్ కానీ సిల్వర్ కానీ కలిస్తేనే దానికి తగ్గట్టు మనం చేయగలుగుతాం ఆర్నమెంట్. ఇప్పుడు ట్వంటీ టూ క్యారెట్ దాంట్లో ఒక seven hundred six hundred seven hundred milli కలుస్తుంది. ఎయిటీన్ క్యారెట్స్ అంటే టూ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అలా. మిక్సింగ్ మనకి చేసిస్తారు. మనం చేయాలనుకుంటే దాని క్యాలిక్యులేటర్లో అది ఎంత క్యారెట్ అనేది దాన్ని బట్టి మనం చేయొచ్చు. అంటే హాల్ మార్క్ సెంటర్ ఇక నార్మల్గా మన ఐటమ్ని చూస్తే గుర్తుపడడం కష్టం. దాని వెనకాల nine one six twenty two carat అయితే ట్వంటీ టూ కే అని రాసి ఉంటుంది, ఎయిటీన్ క్యారెట్ అయితే ఎయిటీన్ కే అని ఉంటుంది. బట్ మన దగ్గర ఎయిటీన్ క్యారెట్ తక్కువ, ట్వంటీ టూ క్యారెటే ఎక్కువ నడుస్తుంది.
ఇరవై క్యారెట్ల బంగారంలో ఇందులో దాదాపు ఎనభై మూడు పాయింట్ ముప్పై మూడు శాతం స్వచ్ఛమైన బంగారం కలిగి ఉంటుంది. ఇది ఇరవై నాలుగు భాగాల నుంచి ఇరవై భాగాల బంగారం, మిగిలిన నాలుగు భాగాలు ఇతర లోహాలతో మిళితం చేయబడి ఉంటుంది.
పద్దెనిమిది క్యారెట్లలో ఇందులో పద్దెనిమిది భాగాల బంగారం, ఆరు ఇతర లోహాలు ఉంటాయి. పద్దెనిమిది క్యారెట్ల బంగారం డెబ్బై ఐదు శాతం బంగారం మరియు ఇరవై ఐదు శాతం ఇతర లోహాలు, రాగి, ఇత్తడి, కాంస్య, ఇతర మిశ్రమ లోహాలు ఉంటాయి.
హాల్మార్క్ సెంటర్లో పంపిస్తారు. హాల్మార్క్ సెంటర్ ఉంటుంది. హాల్మార్క్ సెంటర్ మన ఐటమ్ చేసి వాళ్ళకి ఇస్తే వాళ్ళు టెస్ట్ చేసి అది ట్వంటీ టూ క్యారెట్ ఉంది అంటేనే దాని మీద హాల్మార్క్ పాస్ చేసి ఇస్తారు. లేకపోతే మళ్ళీ రిటర్న్ ఇచ్చేస్తారు, మళ్ళీ చేసి వాళ్ళ ఆర్నమెంట్. వాళ్ళంటే మ్యాక్స్ కొత్త కస్టమర్ అయినా వస్తే ట్వంటీ టూ క్యారెటే చేస్తాం. ఎందుకంటే నమ్మకం ఉండాలి వాళ్ళకు. హాల్మార్క్ సెంటర్ కార్డు వేసి ఇస్తారు. హాల్మార్క్ ఏ ఐటమ్ అయినా మన కార్డు ఇస్తాము. ఆ కార్డు మీద ఐటమ్ ఎన్ని గ్రామ్స్ ఉంది, ఎంత అయింది అనేది దాని మీద క్లారిటీ ఉంటుంది. ట్వంటీ టూ క్యారెట్ అయితే వెళ్తాయి కంపల్సరీ. నార్మల్గా వేరే eighteen carat twenty carat item అయితే వెళ్ళాల్సిన అవసరం లేదు, మనమే కేడిఎం స్టాంప్ వేసి ఇస్తాము. మార్కింగ్ అంటే మన కార్డు కావాలంటేనేమో కార్డు ఇస్తారు, లేదు కార్డు అవసరం లేదు ఓన్లీ ఇన్కమ్ మనం కమ్మ కానీ నెక్లెస్లు కానీ ఏది ఇచ్చినప్పుడు దాని మీద ఒక స్పేస్ ఉంటుంది, ఎంటీ స్పేస్, దాని మీద హాల్ మార్క్ ట్వంటీ టూ కే తీసి సపరేట్ పెద్ద పెద్ద జ్యువెలరీ షాప్ వాళ్ళకి నేమ్ ఉంటుంది. వాళ్ళ నేమ్ అంటే సపోజ్ వీరభద్ర జ్యువెలర్స్ అని, విజే అని, కన్నూరి వారు అట్లా వేరే అట్లా జ్యువెలర్స్ ఉంటాయి అన్నట్టు, వాళ్ళ పేరు ఉంటుంది. నార్మల్గా మన సింగిల్ ఐటమ్ అయితే ఓన్లీ ట్వంటీ టూ క్యారెట్ అని ప్రింట్ చేసి ఇస్తారు అంతే.